హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్లో ఏం జరుగుతోంది? రెండు గ్రూపులుగా రాజకీయమా? మెల్లమెల్లగా మళ్లా బల్మూరి పట్టు సాధిస్తున్నారా? ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రణవ్ పరిస్థితి ఏంటి? మొన్నటిదాకా ఇన్ఛార్జిగా కాంగ్రెస్ కు ప్రాణం పోసిన ప్రణవ్ కు క్యాడర్ సపోర్ట్ ఎంత? ఒరిజినల్ కాంగ్రెస్ శ్రేణులు బల్మూరి వైపా? ప్రణవ్ చెంతన వాళ్ళు వీళ్లు. అదే ఇప్పుడు ప్రణవ్ కు కొంప ముంచుతోందా? బీఆర్ఎస్ వర్గానికి చెందిన లీడర్లను చేరదీయడంపై క్యాడర్లో అసంతృప్తి. వాళ్ల మాటలే వింటున్నారన్న కోపంలో పార్టీ శ్రేణులు. ఈ వ్యవహారాన్ని చక్కబెట్టేనా? రెండు మూడు రోజుల్లో పార్టీ శ్రేణులతో ప్రత్యేక మీటింగ్. ఈ వ్యవహారం కొలిక్కి వచ్చేనా? హుజూరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఒక్కటిగా నిలిచేనా? గత రెండు మూడు సంవత్సరాల క్రితం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఉలుకు పలుకోలేదు. కాంగ్రెస్ పుట్టినప్పటి నుండి ఇక్కడ పార్టీ జెండా ఎగురవేసిన దాఖలాలు చాలా తక్కువైనప్పటికీ అంతగా పార్టీ డెవలప్ అయిన దాఖలాలు తక్కువే. ఇప్పటి ప్రస్తుత హైదరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాసంత హుజూరాబాద్ లో కాంగ్రెస్ కు ఊపిరిపోసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా ఈటల రాజేందర్ కు గట్టి పోటీనిచ్చి కాంగ్రెస్ బలాన్ని చూపించారు. తర్వాత పరిణామాలతో కౌశిక్ రెడ్డి పార్టీ వీడినప్పటికీ ఆ తర్వాత ఎమ్మెల్యే ఈటల రాజేందర్ రాజీనామాతో వచ్చిన ఉప ఎన్నికల్లో బల్మూరి వెంకట్ ఒక్కసారిగా తెరపైకి వచ్చారు. హుజూరాబాద్ లో మళ్లీ కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి ఈటలకు ధీటుగా ప్రచారం చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఇవన్నీ పక్కన పెడితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వేవ్ రావడం, హుజూరాబాద్ నుండి ఉడతల వారసుడుగా యువ నాయకుడు ప్రణవ్ సడన్ ఎంట్రీ ఇచ్చాడు. ప్రణవ్ రాకతో హుజూరాబాద్ నియోజకవర్గం క్యాడర్లో ఉత్సాహం వచ్చినప్పటికీ వారందరినీ ఒక్కతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నంలో కాస్త విఫలమవుతున్నారని వాదనలు కూడా ఉన్నాయి. నేనున్నాననే భరోసా కేడర్లో కల్పించి వారికి అండగా నిలవడంతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొంతకాలంగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. దానికి తోడు ప్రణవ్ మార్కును సంపాదించుకున్నప్పటికీ కేడర్లో ఎక్కడో మూలన మాత్రం మిగిలి ఉంది. కారణం బీఆర్ఎస్ పార్టీలో వెలుగు వెలిగిన బడా లీడర్లు పదవుల కోసం, రాజకీయ పదం కోసం పార్టీ వీడి కాంగ్రెస్ కండువా కప్పుకుంటే వారిని పార్టీలో చేర్చుకుని అందలమెక్కించడం, వారి మాటలకి విలువ ఇవ్వడంతో జెండా మోసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అప్పటి నుండి మండిపడుతూనే ఉన్నారు. ప్రణవ్ వ్యవహార శైలిపై మీరు చేస్తున్నది కరెక్ట్ కాదని ఓపెన్ గా కొంతమంది కాంగ్రెస్ లీడర్లు చెప్పకనే చెప్పినప్పటికీ పలువురు అసంతృప్తితో ఈయనకు దూరంగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. అయినా సంవత్సర కాలంగా పార్టీని నెట్టుకొస్తున్న ప్రణవ్కు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేస్తున్న వ్యవహార శైలి పెద్ద టాస్క్ గా మారింది. ఆయన దూకుడుకు కళ్లెం వేయాలని అధిష్టానం డైరెక్ట్ గా సంకేతాలు ఇచ్చినప్పటికీ ప్రణవ్ కొంత ఆ విషయంలో మెత్తబడ్డాడన్న ఆరోపణలు కూడా అధిష్టానం నుండి వ్యక్తమవుతున్నాయి. అయినప్పటికీ ఒకటి రెండు సార్లు ప్రణవ్ వర్సెస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అని మాటలు యుద్ధానికి దిగినప్పటికీ కొంత రాజకీయ వేడి నియోజకవర్గంలో నెలకొన్న పాడి కౌశిక్ రెడ్డి దూకుడు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలన ఎమ్మెల్యేగా మారిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి సరైన సమాధానమిచ్చే నాయకుడి కోసం వెతికిన అధిష్టానం బల్మూరి వెంకట్ను రంగంలోకి దింపినట్లు సమాచారం. గతంలో హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలతో ఉన్న అనుబంధం, పవర్ఫుల్ గా మాట్లాడే తత్వం ఉన్న ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ను నియోజకవర్గంలో పాగా వేసి ఎమ్మెల్యేకు చెక్ పెట్టాలని ఆలోచనతో నియోజకవర్గ ప్రజలకు టచ్లో ఉండాలని ఆదేశించినట్లు సమాచారం. దీంతో ఆయనతో అప్పుడు అంటకాగిన క్యాడర్ ప్రస్తుతం ప్రణవ్ ఇతర పార్టీ శ్రేణులకిస్తున్న విలువలతో అసలు ఉన్న పార్టీ శ్రేణులు ఆయనకు దూరంగా ఉంటూ బల్మూరి వైపు పయనం సాగిస్తున్నారు. దీంతో హుజూరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రెండు గ్రూపులుగా మారగా ప్రణవ్ వర్గం ఒకవైపు, ఎమ్మెల్సీ బల్మూరి వర్గం మరొక వైపు నిలిచి ఒకరి కార్యక్రమానికి మరొక వర్గానికి చెందిన నాయకులు హాజరు కాకుండా కార్యక్రమాలను కొనసాగించుకుంటున్నారు. ఇది కొద్ది నెలలుగా ఇక్కడ కొనసాగుతుండగా ఇటీవల అంబాలకు ఓ కార్యక్రమానికి వచ్చిన బల్మూరి వెంకట్కు పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు చాలా మంది దూరంగా ఉన్నారు. దానికి తోడు అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బల్మూరి వెంకట్ నేరుగానే నేను కొంచెం రఫ్, ప్రణవ్ కొంచెం స్మూత్, అందుకే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి నేను ధీటుగా పనిచేస్తానని చెప్పడం విశేషం. ఇది అధిష్టానం అండదండలతో ఆయన మాట్లాడారా లేక మరేంటో కానీ వెంకట్ అప్పటి నుండి నియోజకవర్గంలోని క్యాడర్తో టచ్లో ఉంటూ వస్తూ పోతున్నారు. ఇక తను వస్తే బల్మూరికి సంబంధించిన వ్యక్తులు దూరంగా ఉంటుండగా ఈ గ్యాప్ ఇటీవల మరింతగా పెరిగిపోయింది. అది కాస్త ప్రస్తుతం ఫ్లెక్సీల గొడవకు దారితీయగా సంక్రాంతి పర్వదినం పురస్కరించుకుని హుజూరాబాద్లో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ప్రణవ్ ఫోటోలు లేకపోగా వాటిని తొలగించిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఇద్దరు బడా నాయకుల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరులో కాంగ్రెస్ పార్టీ కేడర్ నలిగిపోతూ విడిస్తే పాముకు కరిస్తే కప్పకు కోపమన్న చందంగా తయారైంది. ప్రణవ్ వస్తే మీరు వెళ్లొద్దని ఓ వర్గం, బల్మూరి వస్తే అటెండ్ కావద్దని మరో వర్గం సీక్రెట్ సంకేతాలిస్తూ కార్యక్రమాలను కొనసాగించడం నియోజకవర్గంలో జరుగుతున్న గ్రూపు రాజకీయానికి పరాకాష్ఠగా నిలుస్తుంది. ఇద్దరు యువ నాయకుల ఆధిపత్య పోరులో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇబ్బందులు పడుతూ ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాలు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, శ్రీధర్ బాబుతో పాటు అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లినట్లు సమాచారం. హుజూరాబాద్ కాంగ్రెస్ లో ఇద్దరు యువ నాయకులు నువ్వా నేనా అన్న తరహాలో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుంటే ఏ లీడర్తో మేము ముందుకు సాగాలన్న ప్రశ్న పార్టీ శ్రేణులను కలవరపెడుతూ ఇబ్బందులు పెడుతుండగా, ఈ గ్రూపు రాజకీయానికి కాంగ్రెస్ అధిష్టానం ఎట్లా చెక్ పడుతుందో కాస్త వేచి చూడాలి.